హక్కున్న ప్రతి ఒక్కరూ ఓటును సద్వినియోగం చేసుకుని ప్రజాప్రతినిధిని ఎన్నుకుంటేనే అది నిజమైన ఎన్నిక. కానీ స్థానిక సంస్థలు, అసెంబ్లీతో పోల్చుకుంటే సార్వత్రిక ఎన్నికల్లో ఓటింగ్పై జనంలో ఆసక్తి తగ్గుతోంది. లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి సగటున 5 నుంచి 10% వరకు పడిపోతోంది. ఉమ్మడి పాలమూరు జిల్లా ఓటింగ్ లెక్కలే ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి.
శాసనసభ ఎన్నికలతో పోల్చుకుంటే లోక్సభ ఎన్నికల్లో ఓట్ల సంఖ్య గణనీయంగా పెరిగినా పోలింగ్ శాతం మాత్రం పడిపోతూ వస్తోంది. స్థానిక సంస్థలు, శాసనసభ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఆసక్తి చూపుతున్న ఓటర్లు లోక్సభకు వచ్చేసరికి పెద్దగా ఉత్సాహం చూపడం లేదు. గత శాసనసభ, లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ శాతాలను పరిశీలిస్తే ఈ విషయం స్పష్టంగా అర్థమవుతోంది. 2018 డిసెంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో మహబూబ్ నగర్ లోక్సభ పరిధిలోని 7 శాసనసభ స్థానాల్లో 80.52% పోలింగ్ నమోదైంది. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికలకు మాత్రం 65.30% పడిపోయింది. నాగర్ కర్నూలు లోక్సభ స్థానంలోనూ అదే పరిస్థితి నెలకొంది. 2018 శాసనసభ ఎన్నికల్లో 75.67% పోలింగ్ నమోదు కాగా 2019 లోక్సభ ఎన్నికల్లో 62.51% పరిమితమైంది. స్థానిక సంస్థలు, శాసనసభ ఎన్నికలతో పోల్చితే లోక్సభ ఎన్నికల్లో ఓటింగ్ శాతం పడిపోవడానికి అనేక కారణాలు దోహదం చేస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 90% పైగా ఓటింగ్ నమోదవుతోంది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, పురపాలక ఎన్నికలకు స్థానిక నేతలు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ప్రచారం చేస్తారు. ఒక్క ఓటు తక్కువైనా ఓటమి తప్పదన్న ఆందోళన అభ్యర్థుల్లో ఉంటుంది. వలస ఓటర్లను సైతం రప్పించి ఓటేసేలా కృషి చేస్తారు. అసెంబ్లీ ఎన్నికలను కూడా అన్ని పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాయి. ప్రజలు కూడా తమ జీవితాలను మార్చే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనే భావనతో ఓటింగ్లో పాల్గొంటారు. ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి ఎమ్మెల్యేల నుంచి కింది స్థాయి కార్యకర్తల వరకు పెద్దగా దృష్టి సారించడం లేదు. ఓటర్లు సైతం ఈ ఎన్నికలపై ఆసక్తి చూపకపోవడంతో పోలింగ్ శాతం తగ్గుతోందని అధికారులు చెబుతున్నారు.
సో పోలింగ్ శాతం పెంచడానికి లాస్ట్ 5 మంత్స్ నుంచి మేము చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాము ఇప్పుడు. సో ప్రతిరోజు ఆ ఈడీసీలో కూడా 30-40 మంది పీపుల్ వస్తారు, ఇక్కడే ఆ డెమో ఓట్ చేస్తారు. అసెంబ్లీ ఎలక్షన్ లో ఎక్కడెక్కడ పోలింగ్ పర్సంటేజ్ తక్కువ ఉంది ఆ అన్ని విలేజెస్ లో ఆ ఈవీఎం తిరగడం జరిగింది. ఎలా ఓటింగ్ చేయాలి, ఎప్పుడు ఓటింగ్ ఉంది, అవి అన్ని మొత్తం మేము చెప్పాము. అన్ని పోలింగ్ స్టేషన్స్ లో మేము వీల్ చైర్ కూడా పెడతాము.
లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ శాతం తగ్గినా ఓటర్ల సంఖ్య మాత్రం గణనీయంగా పెరుగుతోంది. 2019 సార్వత్రిక ఎన్నికల సమయంలో మహబూబ్ నగర్ లోక్సభ పరిధిలో 15 లక్షల మంది ఓటర్లున్నారు. అదే 2024 ఎన్నికల సమయానికి ఓటర్ల సంఖ్య 16,80,000కు చేరింది. నాగర్ కర్నూలు లోక్సభ పరిధిలో 2019లో 15,88,000 మంది ఓటర్లు ఉండగా 2024 నాటికి ఆ సంఖ్య 17,37,000కు చేరింది. రెండు నియోజకవర్గాల్లో 10.67% ఓటర్లు పెరిగారని అధికారులు వెల్లడించారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఎన్నికల అధికారులు స్వీప్ ద్వారా ఓటింగ్పై అవగాహన కల్పిస్తున్నారు. ప్రత్యేక కేటగిరీలో దివ్యాంగులు, వృద్ధులు, సర్వీస్ ఓటర్లపై దృష్టి సారించారు. 85 ఏళ్లకు పైబడిన వృద్ధులు, 40% పైగా వైకల్యం కలిగిన దివ్యాంగులకు ఇంటి వద్దే ఓటేసేలా ఎన్నికల సంఘం అవకాశం కల్పించింది. యువతను ఓటింగ్ వైపు మళ్లించేలా అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నట్లు అధికారులు చెబుతున్నారు.
జిల్లా వ్యాప్తంగా ఓటర్లలో చైతన్యం తీసుకురావడం కోసం, ఓటర్ శాతం తక్కువగా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్లలో అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో చైతన్యం తీసుకురావడం కోసం రకరకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ప్రజల్లో ఓటింగ్ పట్ల ఆసక్తిని పెంచడం కోసం, అంతేకాకుండా ఓటింగ్ శాతాన్ని పెంచడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని చెప్పి మా యొక్క కోరిక.
మనకు అక్కడి దాకా వెళ్ళి, బూత్ దాకా వెళ్ళి ఇక్కడ కొన్ని అవగాహన కార్యక్రమాలు నిర్వహించడానికి తగు కార్యక్రమాలు చేస్తూ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా కూడా ఓటు వేయాలి అనేటువంటి ఉద్దేశంతో అవగాహన కల్పించడానికి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి కూడా సంకల్ప పత్రాలను సేకరించడం జరిగినాయి.
ఓటింగ్ శాతాన్ని ఏ విధంగానైనా సరే ఎవరు ఎక్కడ మిస్ కాకోకుండా వాళ్ళందరూ కూడా ఓటింగ్లో పాల్గొనాలి అన్నట్టుగానే మేము చర్యలు తీసుకుంటున్నాము. ఇన్ కేస్ ఎవరైనా దూరం ఉండి బెడ్ రిడన్ ఉండి రాలేకపోతే వాళ్ళు ఖచ్చితంగా వచ్చేటట్టుగా వాళ్ళకి ఏదైనా ట్రావెలింగ్ కన్వెన్స్ కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సీనియర్ సిటిజన్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇన్ కేస్ ఎవరికైనా ఇబ్బంది ఉంటే కూడా వాళ్ళకు కూడా వచ్చేటట్టుగా వాళ్ళను కన్వెన్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
గ్రామాలతో పోల్చుకుంటే పట్టణాల్లో ప్రతి ఎన్నికలోనూ పోలింగ్ తగ్గుతోంది. ఈసారి దీన్ని అధిగమించి పోలింగ్ శాతం పెంచేందుకు రిటర్నింగ్ అధికారులు ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు.